కర్నూలులో పనిచేస్తున్న సీనియర్ జర్నలిస్టులకు ఇంజనీరింగ్ కళాశాలల రాష్ట్ర ఉపాధ్యక్షులు కెవి సుబ్బారెడ్డి, ఇంజనీరింగ్ కళాశాలల అధినేత కెవి సుబ్బారెడ్డి తన నివాసంలో నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కెవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ బ్లాక్ మెయిళ్లకు పాల్పడకుండా జర్నలిస్టులు సమాజంలో చెడును పారదోలాలని, అవినీతి లేని సమాజ స్థాపనకు పాటుపడాలని, ఉన్నది ఉన్నట్టుగా వార్తలు రాయాలని కోరారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు రామస్వామి రంగ మాట్లాడుతూ సంక్రాంతి పండుగ పురస్కరించుకుని జర్నలిస్టులకు నిత్యావసర సరుకులు ఇవ్వడం వల్ల కెవి సుబ్బారెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు.
ఫ్లెక్సీకి.
అందరు మళ్ళీ వచ్చే వాళ్ళకి ఇబ్బంది అయితే చెన్నై వస్తున్నారు.
సార్, రండి సార్.
చెన్నై తీసుకెళ్ళాం. బట్ రెడీ చెన్నై.
ఫ్లెక్సీకి.
జర్నలిస్టులకైతే ఈ మధ్యకాలం జీతాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితులను సుబ్బారెడ్డి గారు చూసి మన బాధను అర్థం చేసుకొని, మీరు కష్టపడుతున్నారు, మీకంటూ నా వంతుగా చిన్న సాయం చేస్తా అని చెప్పేసి సార్ పిలిచి నిత్యావసర సరుకులు ఇవ్వడం అనేది మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
వద్దులే నా.
నువ్వు చెప్పు బాబు.
వద్దు వద్దు, బాగున్నది.
నువ్వు చెప్పు బాబు.
నువ్వు మాట్లాడు. సంక్రాంతి పండగ సందర్భంగా కేవీ సుబ్బారెడ్డి జర్నలిస్టులకి పండగ సందర్భంగా మాకు కిట్టు ఇవ్వడం మాకు చాలా సంతోషకరంగా. కేవీ సుబ్బారెడ్డి గారు ఇలా రాబోయే రోజుల్లో జర్నలిస్టులు అందరికీ ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఇవన్నీ పెట్టు.
పండుగల్లో సంక్రాంతి ముఖ్యమైనది. ఈ సంక్రాంతిని చాలా కష్టాల్లో ఉన్నటువంటి పాత్రికేయులు బాగా జరుపుకోవాలనే ఉద్దేశంతో వారి కోరిక మేరకు వారు కోరుకున్న విధంగా పండుగ సరుకులు అందజేయడం నా భాగ్యంగా భావిస్తున్నాం. సో సర్వే జనా సుఖినో భవంతు అనే భారతీయ సంప్రదాయం ప్రకారం పాత్రికేయ సోదరులు మిగతా ప్రజల్లాగా సుఖశాంతులతో ఉండాలని, వారికి ప్రభుత్వం తగిన సహాయ సహకారాలు అందించాలని, వారు కూడా బ్లాక్మెయిల్ దారిలో కాకుండా వార్తను వార్తలాగా ప్రకటించే విధంగా నిబద్ధతతో వాళ్ళు పనిచేయాలని, సమాజానికి వాళ్ళు మేలు చేయాలని, సమాజం వాళ్ళని గుర్తించాలని ఆకాంక్షిస్తూ thank you. నేను మీ కేవీ సుబ్బారెడ్డి, కర్నూలు.
ఆయన తృప్తిగా అందరికీ ప్రతి ఒక్కరికి పండగ రోజు తృప్తిగా చేసుకోవాలనే ఉద్దేశంతోనే వాళ్ళు అడిగిన తక్షణమే వాళ్ళకు మొత్తము పండగకు ఏమేమైతే అవసరమో వాళ్ళ సమకూర్చి వాళ్ళకి ఈరోజు ఇచ్చడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటిది చేయడంలో అన్ని విధాలా మంచి పేరు. మా ఊరికి కూడా ఇద్దరు చనిపోయిన వాళ్ళకు పెట్టుకునేకి అడిగిన తక్షణమే మా ఊరికి 2 లక్షలు పెట్టి ఇప్పించినాడు. కాబట్టి అది మా ఊర్లో అందరికీ ఉపయోగపడుతుంది. దాని వలన ఎవరైనా చనిపోతే తక్షణమే తెచ్చుకొని లక్ష్మీపురం గ్రామానికి ఇచ్చినాడు. అదేవిధంగా ఒకటి పెద్ద విలేజ్ చాలదు, మరి ఒకటి కావాలని సార్ని విజ్ఞప్తి చేస్తున్నాము. దానికి కూడా సరే అన్నాడు. కాబట్టి ఆయనకు మా ఊరు తరఫున ఎల్లవేళలా భగవంతుని దయ వల్ల బాగుండాలని.
మీరంతా ఒక పక్కన రండి, మేము విలేకరులంతా ఒక పక్కన ఉంటాం.
అన్నా.
సార్, రండి సార్.
గుడ్డి టీచర్.